ఆ తర్వాత నాకు ఎవ్వరు నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలే నాకు నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో మాటలు పడతానో తిట్టించుకుంటానో నేను ఎంతదిగా నాకే తెలియదు మీ గుండెల్లో ఈ నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టే జనసేన మూడికి నూరు ఇది ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికుల్లో వీర జనసేన నాయకులది కాదు కేవలం వారిదే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలా మంది చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజల తీర్పు బాబు ఇద్దరు కూర్చోవాలమ్మా దయచేసి నువ్వు పక్కకు వచ్చామ నువ్వు పక్కకు వచ్చావు నువ్వు పక్కరా నువ్వు కొంచెం ముందుకు వెళ్ళారా మీరు కొంచెం ముందుకు రండి మీరు కొంచెం ఇబ్బంది పెడతారు దయచేసి కూర్చో దయచేసి కూర్చోవాలి అయ్యా మీరు కూర్చోవాలి మేము మొత్తం సభ ఆపేస్తున్నారు మీరు సాగర్ పక్కర సాగర్ సాగర్ పక్కర ఇది మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం ఇది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగల నిలబడగలిగేలా చేసే సమయం ఇది నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నాను కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను నేను బాధ్యత తీసుకున్నాను నేను మర్చిపోలా ఏరు దాటాక తెప్ప రకం కాదు నేను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా అధికాని మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరం లోపు తీసుకొస్తాను అని మాట ఇచ్చాం తీసుకొచ్చి తీరుతాం ఆ మాట మీకు ఇస్తున్నాం మెగా డిఎస్ఈ నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం యువత విలవిల్లాడిపోతా ఉన్నారు యువత నలిగిపోతా ఉన్నారు మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ మీ స్కిల్స్ ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ నేను మీకు చెప్పిన నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు ఈ రోజున బాధ్యత ఇవ్వాల గెలిచింది పోటీ చేసింది ఇరవై ఒకటి రెండు పార్లమెంట్లు గెలిచింది నూటికి నూరు శాతం కానీ బాధ్యత ఎంత ఉంది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు మనకి గెలిస్తే ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యత అంత బాధ్యత అంత బాధ్యతతో మేము పనిచేస్తాం యువత నలిగిపోయి నేను మర్చిపోలేదు ఆడబిడ్డలు ఇబ్బంది పడిపోయారు మేము మర్చిపోలా సగటు మధ్యతరగతి మనుషులు నలిగిపోయారు రోడ్లు వెయ్యేలా గుంతలు వేశారు అరాచకం చేశారు అవన్నీ శాంతి భద్రతలు చాలా చాలా బలంగా ఉంటాయి మీకు నేను మాటిస్తున్నాను అతి తక్కువ వ్యవస్థల్లో రాజకీయ ప్రమేయం చాలా తక్కువ ఉండేలాగా అధికారులని వారి పని చేసుకునేలాగా ఈ ప్రభుత్వం